హాయ్ ఫ్రెండ్స్, పొరుగింటి పుల్ల కూర రుచి అంటారు కదా, ఇది మా పక్కన వాళ్ళు పెట్టించారండి బిర్యానీ. దమ్ బిర్యానీ ఎలా ఉందో కమెంట్ చేయండి. చూడండి, టెక్చరు చాలా బాగుంది కదా. ఈ పీస్ కూడా చక్కగా ఉడికిందండి. టేస్ట్ చూడాలంటే ముందు తినాలి కదా, మీకు కూడా చూపించి తర్వాత తిందాంలే అని వెయిట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, దమ్ బిర్యానీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఎవరైనా సరే పొరుగింటి పుల్ల కూర రుచిగా తింటూ ఉంటారు. నేను అలాగే మొన్న టూ టైమ్స్ వండుకున్నాను, తినబుద్ధి కాలేదు. ఈరోజైతే ఇంకా తినేస్తానండి. కమెంట్ చేయండి ఇది ఎలా ఉంది బిర్యానీ అనేది. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని, ravi andugula ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ చలికాలం వచ్చిందంటే దగ్గులు జలుబులతోటి మనము సఫర్ అవుతూ ఉంటాము. స్పైసీ ఫుడ్ తినాలనిపిస్తూ ఉంటుంది.